ఇది పన్నాల పర్వతాల రెడ్డి రిటైర్మెంట్ హోమ్స్. ఇందాక నేను చూపించింది కొత్త బిల్డింగు. ఇట్లాగా అందరూ కూడాను రావాలనుకున్న వాళ్ళు రావటానికి ఇప్పుడు మాకులాగా యూట్యూబ్ వీడియోలు కేవలం అవే. ఇంచుమించు నేను ఈ అందరూ వచ్చి వేరే వేరే ఛానల్స్ వాళ్ళు వచ్చి తీసిన డీటెయిల్డ్గానమాట. ఇక్కడ మేనేజర్ ధనలక్ష్మి గారని ఉంటారు, ఆవిడ అన్నీ బాగా చెప్తారు డీటెయిల్స్. నేను చూసిన డిఫరెంట్ ఛానల్స్ వారు, ఆ తర్వాత ఈ పీపీ రెడ్డి హోమ్స్ వారి ఛానలు అన్నీ చూశానన్నమాట. ఆ తర్వాత మా పిల్లలకి చూపించాను. ఆ తర్వాత వాళ్ళు మేము జూలై ఫిఫ్త్ని ఇక్కడ చేరాము, వాళ్ళు సెవెంత్ని కాబోలు వచ్చారు. గోశాల ఇంకా ఫార్మర్స్ ఫామ్ కూడా ఉంది వీరికి. అక్కడి నుంచి వెజిటబుల్స్, పాలు అన్నీ వస్తాయి ఇక్కడికి, అవే ఉపయోగిస్తారట చాలా వరకు. అవి సరిపోకపోతేనే కొంటారు. అంత ఆల్ నర్సెస్. Hello, hi. చాలా స్మైలీ ఫేస్ తోటి పలకరిస్తారు. ఎవ్రీ టూ అవర్స్కి అన్నీ మన పిల్లలకు కూడా రిపోర్టింగ్ ఉంటుంది. వాళ్ళు సాటిస్ఫైడ్గాను నిర్భయంగాను okay parents without any problems ఉన్నారు కదా అని వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కాబట్టి ఇవన్నీని అందరూను అన్నారు అప్పుడు, తిని యూట్యూబ్లో పెట్టే వీడియోలు అంతా ఉన్నట్టు నిజంగా ఉండవని అన్నారు. కానీ ఇప్పుడు ఆశ్చర్యం ఏంటంటే మాకు మేము చూసిన యూట్యూబ్ వీడియోల్లో ఎలా ఉందో అలాగే ఉంది ఇప్పుడు ఇక్కడ. ఏమీ మార్పు లేదు, అంతా బాగుంది. ఇప్పుడు నేను బయటకు వచ్చాను, అయిపోయింది మాకు మార్నింగ్ నుంచి అన్నీ అయిపోయినాయి. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ టీ అంటే టీ, కాఫీ అంటే కాఫీ, ఎవరికి కావాలంటే అది రూమ్ సర్వీస్. ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్, ఆ తర్వాత సూప్ అయిపోయింది. ఇప్పుడు ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి వన్ దాకా లంచ్. అక్కడికే వెళ్ళి హాల్లో కూర్చుని తినాలని లేదు, మన ఇష్టం, రూమ్కి తెచ్చేసుకోవచ్చు, రూమ్ సప్లై ఉంటుంది. ఇంకా ఇది రిహాబిలేషన్ సెంటర్ కూడాను. అందరూను ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు రాలేరు కదా, రూమ్లోనే ఉంటారు కదా, వాళ్ళ కోసం రూమ్ సప్లై అన్నమాట, అన్నీ ఉంటుంది. హాయ్ అమ్మా, ఎల్లమ్మా. అందరూ కూడానమ్మా ఇక్కడ మనకి సర్వెంట్స్ ఏంటి, నర్సెస్ ఏంటి, డాక్టర్స్ ఏంటి, ఫిజికల్ థెరపిస్టులు చాలా బాగాను కైండ్గాను వాళ్ళ మాటలు స్మైలీ ఫేస్ తోటే వాళ్ళు మనకి సర్వీస్ అందిస్తున్నారు. అదొకటి చాలా మాకు సాటిస్ఫాక్షన్ అనమాట. చాలా అంటే చాలా అంత బాగుంది.
ఇది ఓల్డ్ బిల్డింగ్ ఎంట్రన్స్. ఇది ఇక్కడ గణపయ్య ఉన్నారు. నేను ఫస్ట్ బాగా చూసింది ఇదే, ఈ ఓల్డ్ బిల్డింగే. అదిగో అయిపోతుంది అప్పుడే లంచ్ సప్లై ఫర్ రూమ్స్. ఓం గం గణపతి నమః, ఓం గం గణపతి నమః.